సుప్రీంకోర్టు ఆర్డర్స్ పాస్ చేసింది ఢిల్లీలో. స్ట్రీట్ డాగ్స్ జనాల్ని కరుస్తున్నాయి, చంపేస్తున్నాయి, వాటి వల్ల రేబీస్ వస్తుంది. దాదాపు ముప్పై లక్షలకు పైగా స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి. ఆ ముప్పై లక్షలకు పైగా స్ట్రీట్ డాగ్స్ని మన ఢిల్లీ గవర్నమెంట్ తీసుకెళ్ళిపోయి షెల్టర్స్ షెల్టర్స్ పెట్టి షెల్టర్స్లో వేస్తుందంట. అది కూడా ఒక్కొక్క షెల్టర్స్లో మూడు వేల కుక్కలు, నాలుగు వేల కుక్కలు, ఐదు వేల కుక్కలు పెడుతుందంట. వంటిది ముప్పై లక్షలకు పైగా కుక్కలకి ఫుడ్ పెట్టాలా, వ్యాక్సిన్ ఇవ్వాలా అని అంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయి? అయితే ఇప్పుడు రేపులు మర్డర్లు చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ చంపేయచ్చు కదా. ఇప్పుడు రేపులు మర్డర్లు చేసిన వాళ్ళతో పాటు చేసారు కదా అని చెప్పి మొత్తం అందరినీ ఏమి చేయని వాళ్ళని కూడా చంపేస్తావా? మొత్తం అందరిని చంపేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా, మరి ఎందుకు చంపు? ఇప్పుడు ఈ భూమి మీద బతకడానికి నీకు మాత్రమే చాయిస్ ఉందా? వాటికి లేదా? జంతువులు బతకట్లేదా? ఇప్పుడు నీకు హాని కలిగిస్తున్నాయని చెప్పి వాటిని చంపుతున్నావు, మరి నువ్వు వాటికి హాని హాని కలిగిస్తున్నావు కదా, మరి నిన్నేం చేయాలి? మరి నిన్ను కూడా చంపేయాలి కదా. వాస్తవంగా మాట్లాడుకుంటే నిన్ను కూడా చంపేయాలి కదా.